మహాకుంభమేళాలో జపాన్ టెక్నిక్, అందుకే కోట్ల జనం వస్తున్నా స్వచ్ఛమైన గాలి. సమస్యలను పరిష్కరిస్తున్నాం. భూమికి విత్తనానికి ఉన్న అనుబంధం రైతుకు కాంగ్రెస్కు మధ్య ఉంది. T G C M Revanth. Balakrishna dream roles ఇవే. పద్నాలుగేళ్లకే తెరంగేట్రం, ఇప్పుడు పద్మభూషణ్. వేలిముద్రలు లేవా? సైఫ్పై దాడి కేసులో బిగ్ ట్విస్ట్. అతడి వేలిముద్రలు ఎక్కడా? మొబైల్ అప్డేట్ అవ్వాల్సిందే. ఫోన్కు అప్డేట్లు ఆగిపోయినా వాడుతున్నారా? ఇవి తెలుసుకోవాల్సిందే. రంజీ మ్యాచ్లో విరాట్ ఆడతాడా? పదివేల మందికి పైగా ప్రేక్షకులు వచ్చే అవకాశం. రాజస్థాన్ సంస్కృతికి ప్రతీకగా గణతంత్ర వేడుకల్లో ఆకర్షించిన ప్రధాని తలపాగా. బైడెన్ ఆపారు, ట్రంప్ ఇచ్చారు. ఇజ్రాయెల్కు రెండు వేల పౌండ్ల బాంబులు, ట్రంప్ గ్రీన్ సిగ్నల్. త్రిష జోరు, బంగ్లా చిత్తు. భారత అమ్మాయిల జోరు, వరుసగా నాలుగో మ్యాచ్లో విజయం. పన్నెండు రోజులకు రెండు వందల అరవై కోట్లు ప్లస్. సంక్రాంతికి వస్తున్నాం అదిరే వసూళ్లు.